శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ రుగాది సర్వవేదార్థ విష్ణు మంత్రార్థ అతయేవ అశేష జీవ నిస్సంఖ్య అనాదికాలీన ధర్మాధర్మద్రష్టు స్వేచ్ఛయా ఉద్బోధకేన తద్వాచక కపిలోపాసకేన రమా వ్యతిరిక్త పూర్వ ప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేద ప్రతిపాద్య ముఖ్యతమ అనంతగుణ పరిపూర్ణేన సర్వదోషదూరేణ త్వచ్చిత్తాభి త్వచ్చిత్తాభిజ్ఞేన తత్త్వచ్చిత్తానుసారి చిత్తేన తత్పరమానుగ్రహ పాత్రభూతేన మద్యోగ్యతాభిజ్ఞేన శ్రీ భారతీరమణేన రుద్రాద్యశేష తాత్విక దేవతోపాసిత చరణేన మమ సర్వస్వవ సర్వావ సర్వాస్వవస్థాసు చిత్రదా విచిత్రదా త్వదుపాసకేన శ్రీ ముఖ్యప్రాణేన ప్రేరిత సన్. ఈ పంక్తి భాగము యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పుకోవటం జరిగింది. ఈ భాగపు పంక్తి యందు చెప్పినటువంటి ప్రమేయ విషయము ఏమిటి అనంటే, అనంత జీవుల ఉద్బోధకులు, కపిలనామక భగవంతుని ఉపాసకులు, లక్ష్మీనారాయణులను తర్వాత నారాయణుల తరువాత వేద ముఖ్య ప్రతిపాద్యులు, జీవుల యోగ్యతానుసారంగా వారిని ప్రేరేపించేటటువంటి వారు, రుద్రాది అశేష దేవతా వర్గము చేత ఉపాసింపబడేటటువంటి పాదములు కలిగినటువంటి వారు, జీవుల అన్ని అవస్థలయందు వారికి నియామకులుగా ఉండేటటువంటి ముఖ్య ప్రాణుల చేత ప్రేరితుడనైన నేను జీవుడు అని చెబుతున్నా. ఇది తాత్పర్యం. ఇక దీనిలో ప్రమేయ విషయాలు చూ చూద్దాం. జీవుల వారి యొక్క కర్మ యోగ్యతానుసారంగా వారిని ప్రేరేపించేటటువంటి వారు కార్యములందు ముఖ్య ప్రాణుల వారు, అది కూడా భగవంతుని అనుగ్రహము చేత, భగవంతుని ఆజ్ఞ చేత. ఇక్కడ పాపము పుణ్యము అని మనము చెప్పుకుంటూ ఉంటాం. పుణ్యం అంటే మంచిది, పాపం అంటే చెడుది. పుణ్యము అంటే పుణ్యకర్మల ఫలమది, పాపం అంటే చెడు కర్మల ఫలము అని చెప్పుకుంటూ ఉంటాం. ధర్మము అంటే పుణ్యము. సత్కర్మలు చేయటం వలన వాటి చేత కాలాంతరమునందు లేదా జన్మాంతరములందు సుఖప్రాప్తికి కారణమయ్యేటటువంటి అదృష్ట, కంటికి కనబడనటువంటి అదృష్ట విశేషమే పుణ్యము అని పిలువబడుతుంది. అధర్మము అనేది దీనికి విరుద్ధమైనటువంటిది. పాపకర్మలు దుష్కర్మల చేత భవిష్యత్తునందు పుట్టేటటువంటి, భవిష్యత్తునందు ఎత్తినటువంటి జన్మలందు దుఃఖప్రాప్తికి కారణభూతమైనటువంటిది అదృష్ట శక్తి విశేషమే పాపము. ఇవి రెండు అదృష్టము అంటే కంటికి కనబడనటువంటిది, అతీంద్రియమైనటువంటిది, ఇంద్రియములకు గోచరము కానటువంటిది. అయితే కంటికి కనబడనంత మాత్రాన పాప పుణ్యములు లేవు అని మనము నిర్ధారించకూడదు. ఎందుకంటే మన కారణం లేకుండా, మన ప్రయత్నం లేకుండా మనము కొన్ని సుఖాలను పొందుతూ ఉన్నాము, కొన్ని దుఃఖాలను పొందుతూ ఉన్నాము. కాబట్టి అవి ఇంద్రియ గోచరములు కానంత మాత్రాన పాప పుణ్యములు లేవు అని చెప్పడానికి సాధ్యం కాదు. మనకు లౌకికంగా చూసుకున్న ఏదైనా పని చేసిన వెంటనే మనకు ఫలము లభించదు, కొంతకాలం కావాలి, కాలం కలిసి రావాలి అని అంటారు.
చెట్టు మామిడి పండు విత్తును నాటుతాడు ఒకడు, వాడు తినడు, వాని కొడుకులో వాని మనవళ్ళో తింటారు. అలాగే ప్రతి ఒక్క కర్మ కూడా కర్మ చేసిన వెంటనే మనకు ఫలం రాదు. అదేవిధంగా ఈ పాప పుణ్యములు కూడా జన్మాంతరమునందు కాలాంతరములందు ఆ పాప పుణ్య ఫలములను మనము అనుభవిస్తూ ఉంటాం. ప్రతి జీవుడు అసంఖ్యమైనటువంటి ఎనభై నాలుగు లక్ష యోనుల యందు పుడుతూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు, చివరికి మనుష్య జన్మలు కూడా పెడుతూ ఉంటాడు. అనేక వేల వేల జన్మలు మనుష్య జన్మలు ఎత్తుతూ ఉంటాడు. ఆయా జన్మలందు ఆయా దేహములతో చేసేటటువంటి పాప పుణ్య చెడు మంచి కర్మల ఫలములే అనంతంగా ఉంటాయి. ఇవి కంటికి కనబడకుండా ఉంటాయి. వాటికి తగినట్లుగా అంటే ఏ ఏ జీవులు వారి యొక్క స్వభావ గుణానికి అనుగుణంగా వారి కర్మానుసారంగా వారిని చెడు కర్మలయందు పాప కర్మలయందు బోధించేటటువంటి వారిని ప్రేరేపించి వారు ఆ పనులు చేసే విధంగా చేసేటటువంటి వాడు ఎవడయ్యా అనంటే సర్వజ్ఞుడైనటువంటి భగవంతుడు. అంటే వానికి అన్నీ తెలిసి ఉండాలి. భగవంతుడు సర్వజ్ఞుడు కాబట్టి వానికి అన్నీ తెలుసు, వాడు చేస్తాడు. ఆ సర్వజ్ఞుడైనటువంటి భగవంతుని ఆజ్ఞ మేరకు భగవంతుని అనుగ్రహము చేత వాయుదేవుల వారు కూడా సర్వజ్ఞులై ఉండి జీవులను వారి వారి కర్మలు వారు చేసే విధంగా ప్రేరేపిస్తాడు వాయుదేవుల వారు. అందుకే అన్నారు, అశేష జీవ నిస్సంఖ్య అనాదికాలీన ధర్మాధర్మ ద్రష్టు స్వేచ్ఛయా ఉద్బోధకేన. ఆ జీవులనందు ప్రేరకుడై వాయుదేవుల వారు ఉండి ఆ వారి పాప పుణ్యముల కర్మానుసారంగా వారిని ప్రేరేపిస్తూ ఉంటారు వాయుదేవుల వారు. ఇక సప్తత్వ రత్నమాల వాక్యం ఇలా చెబుతూ ఉన్నది. అతః పూర్ణ గుణాః సర్వే నిస్సీమానంద భోజినః అక్షీణ పూర్ణ విజ్ఞానాః సత్యకామాశ్చ సర్వశః. ఏమిటి అంటే తాత్విక దేవతలు కూడా పూర్ణమైనటువంటి జ్ఞానము కలిగి ఉంటారు అని చెబుతూ ఉన్నారు. తాత్విక దేవతలే జ్ఞానము కలిగి ఉన్నప్పుడు ఆ తాత్విక దేవతలకు అధిపతి, గురువు, నాయకుడైనటువంటి వాయుదేవుల వారు సర్వజ్ఞులు అని ఇక మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి సమస్త జీవుల సకల కర్మ ప్రేరకుడైనటువంటి శ్రీహరి శ్రీహరి యొక్క అనంత క్రియాత్మకమైనటువంటి రూప విశేషాలను తెలుసుకొని ప్రతి రూపమునకు ముఖ్య ప్రతిబింబులై సమస్త క్రియల ప్రేరకుడు, ప్రచోదకుడు, కర్త అయి ఉన్నారు ముఖ్య ప్రాణుల వారు. ఈ విధంగా ముఖ్య ప్రాణుల వారు అనంత జీవుల నియంత్రణకు నియంత్ర నియ నియంత్రించుటకు కారణమైనటువంటి అనంత రూపములు కలిగినటువంటి వారు వాయుదేవుల వారు. శ్రీహరి తరువాత ఇటువంటి విచిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి అచింత్య మహిమ కలిగినటువంటి వారు ఎవరయ్యా అని అంటే ముఖ్య ప్రాణుల వారు వాయుదేవుల వారు. అదే సప్తరత్నమాల ఇదే విషయాన్ని చెబుతూ ఉన్నది. ఏకోహి కర్త సర్వస్య రమానాథ ప్రసాదతః పదప్రదశ్చ దేవానాం తత్తచ్చక్తి ప్రదస్తత అనంతానంతరూపేణ జగద్యమయతీశ్వరః జాగృత్ స్వప్న సుషుప్త్యాది సర్వావస్థ నియామకః. అంటే రమానాథుడైనటువంటి భగవంతుని అనుగ్రహము చేత ముఖ్య ప్రాణుల వారు అనంతానంత రూపములను స్వీకరించి దేవతలకు వారి వారి యొక్క పదవులను కట్టబెట్టి ఇచ్చి ఆ ప పదవులందు తమ తమ కార్యములను నిర్వహించేటటువంటి శక్తిని ఇచ్చేటటువంటి వారు వాయుదేవుల వారే. అందరి జీవుల జాగృత్ స్వప్న సుషుప్తి తుర్యాది అవస్థల నియామకులై ఉన్నారు వాయుదేవుల వారు. ఈ శక్తి వాయుదేవుల వారికి ఎలా వచ్చింది అని అంటే సర్వోత్తముడైనటువంటి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి సర్వసమర్థుడైనటువంటి భగవంతుని అనుగ్రహం వలన వచ్చింది. ఈ విధంగా భగవంతుని అనుగ్రహం చేత వాయుదేవుల వారు అనంత జీవుల కర్మల ప్రేరకులై నియామకులై ఉంటూ ఉన్నారు. ఇక అనంత వేద ముఖ్య ప్రతిపాద్యులు లక్ష్మీనారాయణులను మినహాయించి వారి తరువాత వేదములందు ముఖ్యంగా ప్రతిపాదింపబడినటువంటి వారు ఎవరయ్యా అంటే వాయుదేవుల వారు. ఈ విషయం వెనుకటి వాక్య భాగాలందు విస్తారంగా చెప్పుకోవటం జరిగింది కాబట్టి మళ్ళీ ఇక్కడ చెప్పటం అనేటటువంటిది పునరుక్తి అవుతుంది.
తద్వాచక కపిలోపాసకేన, కపిలనామక భగవంతుణ్ణి ముఖ్య ప్రాణుల వారు ఉపాసన చేస్తారు. ఎలా చేస్తారు అని అంటే, కపిల శబ్దానికి అర్థం ఏమిటి అంటే సుఖరూపత్వాత్ కహ పాల్యతే జగత్ అనేన ఇతి పిహి కపిహి లా దానే అని చెప్పటం వలన, అంటే కపిల కాపిల, కా అంటే సుఖరూపుడు, ఆనందము సుఖమే దేహముగా కలిగినటువంటి వాడు. పి అంటే జగత్తును పాలించేటటువంటి వాడు కపిహి. ఈ సుఖముడు సుఖరూపుడు అయినటువంటి భగవంతుడు జగద్రక్షకుడై ఉన్నాడు కాబట్టి శ్రీహరి కపి అని పిలువబడతాడు. హనుమ ముఖ్య ప్రాణుల వారికి కూడా కపి అని పేరు. ఎందుకంటే ముఖ్య ప్రాణుల వారు కూడా దోషము లేకుండా ఉండేటటువంటి సుఖ రూపము కలిగినటువంటి వారు ముక్తిప్రాయులు, ముక్తప్రాయులు. అటువంటి ముఖ్య ప్రాణుల వారు శ్రీహరి ఆజ్ఞ మేరకు జగత్తును రక్షిస్తూ ఉంటారు. ఈ శక్తిని ముఖ్య ప్రాణుల వారికి అనుగ్రహించటం చేత శ్రీహరి కపిల నామకుడు. ఈ విధంగా కపిలనామక భగవంతుని యొక్క మహిమను తెలిసి వాయుదేవుల వారు కపిలనామక భగవంతుణ్ణి ఉపాసన చేస్తూ ఉంటారు. వారు కూడా కపిశబ్ద వాచ్యులే. ఇక జీవుల జాగ్రత్, స్వప్న, సుషుప్తి, తుర్యాది అవస్థల నియామకులు వాయుదేవుల వారు అని చెబుతూ ఉన్నారు. మనకందరికీ జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అందరికీ అనుభవం ఉన్నది. జాగృతావస్థ అని అంటే మనము మెలకువ సమయంలో ఉన్నటువంటి అవస్థ. స్వప్నావస్థ అనంటే స్వప్నములు కలలు కనేటటువంటి అవస్థ. సుషుప్తి అవస్థ అంటే గాఢమైనటువంటి నిద్రావస్థ. వీటికి భగవంతుడు విశ్వతైజస ప్రాజ్ఞనామకుడై నియామకుడై ఉంటూ ఉన్నాడు. జాగ్రత్త జీవుల జాగ్రత్తావస్థను భగవంతుడు మనుష్యుల కుడి కన్ను తుది భాగంలో విశ్వనామకుడై ఉండి జీవుల యొక్క చలన వలనములను నియంత్రిస్తాడు. అదే విశ్వనామక భగవంతుడు స్వప్నావస్థ యందు కంఠమునకు వచ్చి కంఠమునందు తైజసనామకుడై స్వప్నావస్థను నియంత్రిస్తాడు. అదే భగవంతుడు సుషుప్తి అవస్థ యందు జీవుని హృదయమునందు వచ్చి ప్రాజ్ఞనామకుడై సుషుప్తి అవస్థను నియంత్రిస్తాడు.
ఇక జీవునికి నాలుగవ అవస్థ తురీయావస్థ. దీనిని సమాధి అవస్థ అని అంటారు. ఈ సమాధి అవస్థ రెండు రకాలు. ఏవి అని అంటే సంప్రజ్ఞాత అవస్థ సమాధి, అసంప్రజ్ఞాత సమాధి అవస్థ అని చెబుతూ ఉన్నారు. సంప్రజ్ఞాత అవస్థ అని అంటే మనస్సు ఒక్కచోట నిల నిలబడకుండా మనం చేసేటటువంటి ధ్యానము యొక్క గురిని గమ్యాన్ని వదిలి వేరే వేరే చోటకు మనస్సు వెళ్ళటం అనేటటువంటిది అవస్థ. దీనిని ధారణ అని అంటారు. అటువంటి మనస్సును ఒకచోట నిలబెట్టి చేసేటటువంటిది ధ్యానము అని అంటారు. ఈ విధంగా మనస్సు ఒకచోట పో అన్ని చోట్ల పోకుండా ఒకచోట మనస్సును నిలపగలగటం అనేటటువంటి దానిని సమాధి అని అంటారు. ఈ సమాధి సంప్రజ్ఞాత సంప సమాధి, అసంప్రజ్ఞాత సమాధి అని రెండు రకాలు. సంప్రజ్ఞాత సమాధి అవస్థ యందున్నప్పుడు జీవుడు బాహ్య శబ్దాదులను వినబడుతూ ఉంటుంది అతనికి. ధ్యానము మనస్సు ధ్యానము యొక్క గురి తప్పుతూ ఉంటుంది. అయితే ఆ బాహ్య శబ్దముల జ్ఞానముతో పాటుగా అతడు ధ్యానించేటటువంటి వస్తువు యొక్క జ్ఞానము కూడా అతనికి ఉండవచ్చుగాక. ఇది సంప్రజ్ఞాత సమాధి అవస్థ అయితే, ఇక అసంప్రజ్ఞాత సమాధి అవస్థ బాహ్యమైనటువంటి ఏమే ఏ శబ్దాలు కలిగినా, తరువాత విషకారి అయినటువంటి ప్రమాదకారి అయినటువంటి పాములు, తరు మొదలైనటువంటి జంతువులు ప్రాణులు కాటు వేసినా కొరికినా కూడా మనస్సు చలించనటువంటి అవస్థ ఇది అసంప్రజ్ఞాత సమాధి అవస్థ. ఈ విధంగా భగవంతుడు జీవుని యొక్క జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, తురీయావస్థ ఈ నాలుగు అవస్థలను నియంత్రిస్తాడు భగవంతుడు. ఈ భగవద్రూపములతో పాటుగా విశ్వ తైజస ప్రాజ్ఞ తురీయ నామక భగవద్రూపములతో పాటుగా ముఖ్య ప్రాణుల వారు కూడా భగవంతుని ఆజ్ఞ మేరకు భగవంతుని అనుగ్రహము చేత ఈ భగవత్ కార్యము యొక్క నియామకుడిగా నిర్వాహకుడిగా ఉంటూ ఉన్నారు భగ వాయుదేవుల వారు.
ఈ విధంగా వాయుదేవుల వారు జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది ఆది శబ్దముతో మూర్ఛ, మరణావస్థ మొదలైనటువంటి ఈ అవస్థలను కూడా మనము గ్రహించాలి. ఈ విధంగా ఈ జీవుల యొక్క ఈ అన్ని అవస్థల నియామకులుగా ముఖ్యప్రాణుల వారు ఉన్నారు. ఇటువంటి ముఖ్యప్రాణుల వారు ప్రేరిత సన్ జీవులను ప్రేరేపిస్తారు. అటువంటి ప్రేరేపించేటటువంటి ముఖ్య ప్రాణుల వారి ప్రేరణ చేత ఇక ముందు పంక్తితో ముగుస్తుంది భాగముతో. కారిష్యే కారయిష్యే, నేను ఈ ప్రే ముఖ్య ప్రాణుల వారి ప్రేరణ చేత నేను ఈ ప్రొద్దటి నుండి రాత్రి వరకు చేసేటటువంటి కర్మలన్నీ నేను చేస్తాను, నా నాకు సంబంధించినటువంటి వారి చేత కారయిష్య చేయిస్తాను అని దీనితో గ్రంథం ముగుస్తుంది. ఈ పంక్తి భాగాన్ని ఇప్పుడుతో ఈ రోజుతో ముగిస్తూ రేపు చివరి భాగమైనటువంటి త్వత్ సంస్మృతిపూర్వకం శయనాత్ సముత్థాయ అద్యతనం స్వవర్ణాశ్రమోచితం దేశకాలావస్థోచితం నిత్య నైమిత్తిక కామ్యభేదేన త్రివిధం త్వత్పూజాత్మకం కర్మ యథాశక్తి యథాజ్ఞప్తి యథావైభవం కరిష్యే. ఇక మదాజ్ఞాకారిభిః విద్యా సంబంధిభిః దేహ సంబంధిభిశ్చ త్వదీయైః అశేషజన్మైః జన జనైః తత్సర్వకర్మ కృ కర్తృత్వ కారయితృత్వాద్యనుసంధానపూర్వకం కారయిష్యే చ అని గ్రంథము ముగుస్తుంది. రేపు ఈ పంక్తి భాగాన్ని, చివరి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.